పడుకునే ముందు కళ్ళు ఉప్పుని ఈ చోటులో పెట్టి చూడండి. ఎంత తీసినా తరగని ఆదాయం. ధనవంతుల సీక్రెట్ ఇదే. ఈరోజు video ఏంటి అంటే గనుక ఈ video అయితే చాలా చాలా ఇంపార్టెంట్ video, అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ video అని కూడా చెప్పవచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా ఈ వీడియోని చూడండి. ఒకవేళ మిస్ అయ్యారంటే మాత్రం ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఎందుకంటే మన ఛానల్లో చాలామంది అడుగుతున్నారు, గురువుగారు సంపాదన పెరగడానికి, డబ్బును అట్రాక్ట్ చేయడానికి, మనీ అట్రాక్ట్ అవ్వడానికి ఏదైనా video చెయ్యండి అని. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మాకు మనీ ప్రాబ్లం అయితే చాలా ఉన్నాయి, అలాగే అప్పుల బాధలు తీరడానికి మాకు ఎక్కువ సమయం లేదు, డబ్బు మాకు చాలా అర్జెంట్ ఉంది, దాని గురించి ఒక video చెయ్యమని చెప్పేసి చాలామంది అయితే మన ఛానల్లో అడుగుతున్నారు. ఇక లేట్ చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ video డబ్బుకు సంబంధించినటువంటి video. ఇది ఒక ధనవంతుల పరిహారం. అంటే ఎవరైతే ధనవంతులు ఉన్నారో వారు నిత్య జీవితంలో చేసే పరిహారం అన్నమాట. ధనవంతులను చూసి మనం ఎప్పుడూ కూడా అనుకుంటూనే ఉంటాం, వీళ్ళ దగ్గర మాత్రమే ఇంత డబ్బు ఉంటుంది కదా, ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది, వీరికి మాత్రమే డబ్బు ఎలా పెరుగుతూ ఉంటుంది, వీళ్ళ లైఫ్ ఎంత లగ్జరీగా ఉంటుంది, ఎంత లగ్జరీగా తిరుగుతారో, అలాగే ఎంతగా ఖర్చు పెడతారు, అయినా కూడా ఇంత డబ్బు వీళ్ళ దగ్గరికి ఎలా వస్తుంది అని మనందరం కూడా అనుకుంటూనే ఉంటాం. అలాగే జుట్టు పీక్కుంటూ ఉంటాం. ఒక్కొక్కసారి వాళ్ళు చేసే పరిహారం ఏంటి అంటే గనక చాలా సింపుల్గా ఉంటుంది. విన్నారంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఏంటి ఇంత సింపుల్ పరిహారం చేస్తే ఇంత ధనమా, ఇంత సింపుల్ రెమెడీ చేస్తారా అని మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోవడమే కాదు, ఈ రెమెడీ విన్నాక ఇప్పటికిప్పుడే ఈరోజు నైట్ ప్రతి ఒక్కరూ కూడా చేస్తారు. అలాంటి పరిహారమే మనం ఇప్పుడు చెప్పుకోబోయేది. ఈ పరిహారం ఏమిటంటే కళ్ళు ఉప్పుతో చేసే ఒక చిన్న పరిహారం. ఈ కళ్ళు ఉప్పుతో రాత్రిపూట పడుకునే ముందు మీరు చేసే ఒక చిన్న పరిహారం ఇది. ఈ పరిహారాన్ని మీరందరూ కూడా ఫాలో అయితే తప్పకుండా మీరు కూడా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది.
అలాగే ధనవంతులయ్యే అవకాశం వస్తుంది కూడా. ఈ పరిహారం అనేది ఎలా చెయ్యాలి, ఎప్పుడు చెయ్యాలి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా కళ్ళు ఉప్పుతో కొన్ని పరిహారాలు అనేది మనం చెప్పుకున్నాం. వాటికి కూడా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది. ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారం ఏమిటి అంటే, ఈ పరిహారాన్ని రాత్రిపూట మాత్రమే చెయ్యాలి. అది కూడా మీరు పడుకుంటాం, నిద్రలోకి వెళ్తాం అన్నప్పుడు మాత్రమే చెయ్యాలన్నమాట. అందరూ కూడా ఈజీగా రూపాయి ఖర్చు లేకుండా చేసే పరిహారం ఇది. అలాగే ఈ పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. ఈ పరిహారం అయితే సింపుల్గా చిన్నదిగా ఉంటుంది, కానీ ఫలితం మాత్రం అద్భుతంగా ఉంటుంది. రిజల్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ పరిహారం అనేది ఎవరైనా ఏ రోజైనా చేసుకోవచ్చు. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, ఇలాంటి పరిహారాల గురించి చెప్పినప్పుడు గురువుగారు పీరియడ్స్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చా లేదా అని. అలాగే నాన్ వెజ్ తిన్నాను ఈరోజు చేసుకోవచ్చా లేదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారానికి అయితే అలాంటి పట్టింపులు ఏవీ లేవు. పీరియడ్స్లో ఉన్న నాన్ వెజ్ తిన్నా చక్కగా ఏ రోజైనా ఎవరైనా చిన్నపిల్లలైనా కూడా చేసే అంత ఈజీగా ఉంటుంది ఈ పరిహారం. ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది రాత్రిపూట మాత్రమే చెయ్యాలని గుర్తుంచుకోండి. అది కూడా భోజనం చేశాక ఇంకేం పని చెయ్యము, ఇక పడుకుంటాం అన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. ఈ కళ్ళు ఉప్పు పరిహారం అయితే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేస్తే మీకు మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రమే కాకుండా ముఖ్యంగా ధనాభివృద్ధి, ధనాన్ని ఆకర్షించుకోవడానికి చేసేటటువంటి కళ్ళు ఉప్పు పరిహారం అన్నమాట. ఈ కళ్ళు ఉప్పు పరిహారాలు అనేవి ఎన్నో చేసి ఉన్నాం, కానీ ఏంటంటే చాలామందికి జరిగింది. ఇంకొంతమందికి ఏంటంటే వారి గ్రహస్థితులు కానీ పరిస్థితులు కానీ అనుకోని కారణంగా అనుకూలించని సమయాలు అనేవి కొన్ని ఉంటాయి కదా. అటువంటి వారు మాకు ఇంకా జరగలేదు, గురువుగారు నేను చేశాను, బెస్ట్ రిజల్ట్ అయితే రాలేదు అనేవారు ఇప్పుడు మేము చెప్పబోయే ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని పడుకునే ముందు చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కళ్ళు ఉప్పును లక్ష్మీ కటాక్షంగా చెప్పుకుంటారు. కళ్ళు ఉప్పుకి లక్ష్మీ కటాక్షాన్ని పెంపొందించే శక్తి ఉంటుంది. అలాగే ధనాన్ని మన వైపు అయస్కాంతంగా ఆకర్షించే శక్తి కూడా కళ్ళు ఉప్పుకి ఉంటుంది. మీ ఇంట్లో ఎప్పుడైతే మీరు కళ్ళు ఉప్పును వాడుతూనే ఉంటారో అక్కడ లక్ష్మి నిలకడగా ఉంటుంది. అంటే లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ధనవంతులు చేసే ఒక చిన్న పరిహారం ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో కళ్ళు ఉప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారు.
వాళ్ళు బిజినెస్ చేసే స్థలంలో అంటే పెద్ద పెద్ద గోల్డ్ షాప్స్ కానీ, అలాగే పెద్ద షాప్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ ఇలా ఉంటాయి కదా, అక్కడ ఎంట్రన్స్లోనే ఒక జాడీ నిండా కూడా కళ్ళు ఉప్పును పెడుతూ ఉంటారు. అంతేకాకుండా వాళ్ళ ఇంట్లో కూడా కళ్ళు ఉప్పును ఎక్కువగా వాడుతూ ఉంటారు. అలాగే మిగతా వాటికి కూడా చిన్న చిన్న పరిహారాలు కానీ దేనికైనా కూడా ఈ కళ్ళు ఉప్పును ధనవంతులు ఎక్కువగా వాడుతూ ఉంటారు. మేము వాళ్ళని కలిసినప్పుడు అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానం విని మేమైతే ఆశ్చర్యపోయాము. డబ్బు సంపాదించడం, డబ్బుని ఆకర్షించడం, డబ్బు అట్రాక్ట్ చేయడం ఇంత తేలిక అని. అందుకే ఈ పరిహారాన్ని మీ అందరికీ కూడా అందించాలని మీతో ఈరోజు మేము ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాము. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులతో చాలామంది చాలా బాధలు పడుతూనే ఉన్నారు. కొంతమంది అప్పుల బాధలు తట్టుకోలేక ప్రాణాలు పోయేదాకా తెచ్చుకుంటున్నారు. అలాంటి వారికి ఈ పరిహారం చాలా బాగా యూజ్ అవుతుంది. అందుకే ఈ video, ఈ పరిహారం మోస్ట్ ఇంపార్టెంట్ అని ముందే చెప్పాము. ఇంకా వాళ్ళు మాకు చెప్పింది ఏంటి అంటే, రాత్రిపూట పడుకునే ముందు మాత్రమే ఇలా చేయాల్సి ఉంటుందని అయితే చెప్పారు. అంతేకాకుండా మీరు ఇంట్లో చేయగలిగే ఒక ఈజీ పరిహారం అంటే మీ ఇంట్లో హాల్లో చేసేటటువంటి ఒక చిన్న పరిహారం ఇది. ఇంటి హాల్లో మీరందరూ కూడా హాలు అందంగా కనిపించడానికి డెకరేట్ చేస్తూ ఉంటారు కదా, అక్కడ ఫ్లవర్ వాజులు అవి పెడుతూ ఉంటాం. ఆ ఫ్లవర్ వాజులో మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ అందంగా కనిపించడానికి కలర్ కలర్ ఫ్లవర్స్ అన్నీ పెడుతూ ఉంటారు కదా. ఆ ఫ్లవర్ వాజ్ ఏదైతే ఉందో అక్కడ ఫ్లవర్ వాజ్ పెట్టడానికి కింద ఉపయోగించే వాజ్ అన్నమాట. అవి పింగాణివి కానీ, ప్లాస్టిక్ కానీ, మట్టితో చేసినవి కానీ, ఇంకా కొంతమంది ఇత్తడి, సిల్వర్ ఫ్లవర్ వాజులు కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటివి ఏవైనా కానివ్వండి, ఆ ఫ్లవర్ వాజుని మీరు ఏం చేస్తారంటే వాటి అడుగు భాగాన ఖాళీగా ఉంచేసి పైన మాత్రం ఫ్లవర్స్ని పెట్టేస్తూ ఉంటారు కదా. కానీ ధనవంతులు ఏం చేస్తారో తెలుసా? ఎవ్వరూ చూడకుండా అక్కడ ఒక చిన్న రహస్య పరిహారం చేస్తారు. అది ఏంటంటే ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కూడా కళ్ళు ఉప్పుని వేసి పెడతారట. అలా అడుగున కళ్ళు ఉప్పు వేసి పైన ఫ్లవర్స్ని అందులో గుచ్చి పెట్టేస్తూ ఉంటారు. అంటే షోకేస్లో, అలమారల్లో, ఇంకా షెల్ఫ్లో ఎన్ని ఫ్లవర్ వాజులైతే మీరు పెడతారో వాటన్నింటిలో కూడా అడుగు భాగాన కళ్ళు ఉప్పు వేసి పైన ఫ్లవర్ వాజ్ పెడతారు అన్నమాట. అంతేకాకుండా కళ్ళు ఉప్పుతో పాటుగా నాలుగు లేదా ఐదు మిరియాలు కూడా ఈ కళ్ళు ఉప్పులో వేసి పెట్టినట్లయితే ధనాన్ని చాలా బాగా ఆకర్షిస్తుంది. కళ్ళు ఉప్పు అనేది డబ్బుని చాలా ఈజీగా అట్రాక్ట్ చేస్తుంది. కళ్ళు ఉప్పుతో ఎన్నో పరిహారాల గురించి మీకు తెలుసు. మేము చెప్పిన ఈ పరిహారం అయితే స్వయంగా ధనవంతులు చెప్పింది. ఇది నిజంగా మాకు ఆశ్చర్యం అనిపించింది. మీరు రాత్రి పడుకునే ముందు హాల్లో ఎక్కడైతే ఫ్లవర్ వాజులు పెట్టారో వాటన్నింటిలో కూడా ఫ్లవర్స్ తీసేసి అడుగున భాగంలో కళ్ళు ఉప్పు వేసి అలాగే ఐదు మిరియాలు కూడా వేసి మళ్ళీ ఫ్లవర్స్ని యథావిధిగా పెట్టేయండి. ఇది ఎవ్వరూ చూడకుండా చేసే ఒక రహస్య పరిహారం అన్నమాట. ఈ కళ్ళు ఉప్పు పరిహారం అనేది ఒక శక్తివంతమైన పరిహారం. అలాగే బెడ్రూమ్లో కూడా ఒక చిన్న గిన్నెలో కానీ లేదా చిన్న ప్రమిదలో కానీ కళ్ళు ఉప్పు వేసి మంచం కింద కూడా పెట్టాలి. ఎందుకంటే బెడ్రూమ్ తలుపులు ఎక్కువగా మూసి ఉంచుదాం లేదా క్లోజ్ చేసి ఉంచుతాం కాబట్టి అక్కడ నెగిటివ్ ఎనర్జీ కొంచెం ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని కూడా ఈ కళ్ళు ఉప్పు అనేది లాగేసి పాజిటివ్ వైబ్స్ని బెడ్రూమ్ మొత్తం నింపేస్తుంది. అంతటి శక్తి ఈ కళ్ళు ఉప్పుకి ఉంది. అందుకే ఈరోజు రాత్రి మీరు పడుకునే ముందు ఇలా కళ్ళు ఉప్పుని మీ మంచం కింద పెట్టండి. దీన్ని రహస్యంగా చెయ్యండి. అంతేకాకుండా ఎన్ని బెడ్రూమ్స్లో ఉంటే అన్ని బెడ్రూమ్స్లోనూ మంచం కింద ఒక చిన్న ప్రమిదలో కళ్ళు ఉప్పును వేసి మంచం కింద పెట్టేయండి. అలాగే చాలామంది బెడ్రూమ్లో కూడా ఫ్లవర్ వాజులు అనేవి పెడుతూ ఉంటారు కదా, అక్కడ కూడా ఆ ఫ్లవర్ వాజ్ అడుగు భాగాన కళ్ళు ఉప్పు అన్నది పెట్టండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించడానికి అవకాశం అనేది లేకుండా పోతుంది. ఒకవేళ వచ్చినా మీరు అన్ని చోట్ల కూడా కళ్ళు ఉప్పు పెట్టారు కాబట్టి ఎక్కడికక్కడ ఆ నెగిటివ్ వైబ్స్ని మొత్తం ఆ కళ్ళు ఉప్పు లాగేసుకుంటుంది. అప్పుడు మీ ఇంట్లో అన్ని పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. డబ్బు రావడానికి, వచ్చిన డబ్బు నిలకడగా ఉండడానికి, తరగని ఆస్తి మీ సొంతం అవ్వడానికి ఈ కళ్ళు ఉప్పు పరిహారం బాగా పనిచేస్తుంది. అంటే మనీని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అంతటి శక్తి ఈ కళ్ళు ఉప్పుకి ఉంది. అలాగే మీ ఇంట్లో ఉన్న బీరువాల కింద కూడా మీరు ఈ కళ్ళు ఉప్పు పరిహారం చేసుకోవచ్చు. అంటే సాధారణంగా మీరు ఇనుప బీరువాలనే వాడుతూ ఉంటారు కదా, ఇనుప బీరువాలను వాడకూడదని కూడా అంటూ ఉంటారు.
అలాగే కొందరి ఇళ్లల్లో కబ్బోర్డ్స్ ఉంటాయి. ఉన్నా కూడా బీరువాలు అనేవి ఒక సెంటిమెంట్ కాబట్టి ఆల్మోస్ట్ బీరువాలు అందరూ ఇళ్లల్లోనూ ఉంటాయి. అయితే ఈ ఇనుప బీరువాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగాలి అంటే ఈ కళ్ళు ఉప్పును ఒక గాజు గిన్నెలో కానీ ప్రమిదిలో కానీ వేసి బీరువా కింద పెట్టండి. అందులో ఐదు మిరియాలు కూడా వేసి పెట్టండి. అలా కనుక పెట్టినట్లయితే ధనాన్ని ఎక్కువగా ఆకర్షించి మీ బీరువాలో ధన సమస్య అనేది లేకుండా పోతుంది. ధనం ఎప్పుడూ కూడా తరగదు అన్నమాట. ఎటువైపు నుంచో ఒకవైపు ధనం అన్నది మీ బీరువాలోకి ఇలా వచ్చి చేరుతూనే ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పిన ఈ మూడు ప్లేస్లలో కనుక మీరు ఈ కళ్ళు ఉప్పు పరిహారాన్ని ఈ రాత్రికి రాత్రే పడుకునే ముందు చేసి చూడండి. ధనాభివృద్ధి ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీరు ఎంత వాడినా ఎంత తీసినా కూడా తరగనే తరగనంత డబ్బు మీకు వచ్చి చేరుతుంది. ధనాభివృద్ధికి ఇలా చేశారు అంటే ఇకపైన మీకు ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఉండవు. ధనం అన్నది మీకు వస్తూనే ఉంటుంది. అది ఎటువైపు నుంచి వస్తుందో కూడా అర్థం కాదు. ఎటో ఒక వైపు నుంచి అయితే డబ్బు వస్తూనే ఉంటుంది. ఏదో ఒక విధంగా వచ్చి మీ బీరువాలో, మీ లాకర్లో, మీ అలమారుల్లో చేరుతూనే ఉంటుంది. డబ్బు మీ దగ్గర లేదు అని బాధపడే సమస్యే ఉండదు. అలాగే బాధపడే అవసరము కూడా ఉండదు. అనవసరమైన ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. ఎందుకంటే చాలామంది ఎంత సంపాదించినా కూడా అనవసరమైన ఖర్చులు పెడుతూనే ఉంటారు. డబ్బు అవసరం ఎవరికైతే ఉందో వారందరూ కూడా ఈ రహస్య కళ్ళు ఉప్పు పరిహారాన్ని చేసుకొని ఈ రాత్రికి రాత్రే చేసి చూడండి. రేపటి నుంచి మీ రిజల్ట్ అనేది ఎలా ఉంటుందో మీకే అర్థమవుతుంది. మీ కళ్ళారా మీరే చూస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.